దేశంలోని అత్యంత రద్దీగా ఉండే మెట్రోలో హైదరాబాద్ ఒకటి. ప్రతిరోజు దాదాపు ఐదు లక్షలకు పైగా ప్రయాణికులను మెట్రో తమ గమ్యస్థానాలకు చేరవేస్తుంది. ప్రారంభంలో మెట్రో ప్రయాణాలపై అంతగా ఆసక్తి చూపని నగరవాసులు ఆ తరువాత మెల్లగా మెట్రో వైపు మొగ్గు చూపారు. ప్రస్తుతం ఎల్బీ నగర్, మియాపూర్, నాగోల్, రాయదుర్గం, జేబీఎస్, ఎంజీబీఎస్ మూడు కారిడార్లో మెట్రో సేవలు అందిస్తుండగా ఈ మూడు కారిడార్లోనూ రద్దీ ఎక్కువగా ఉంటుంది.
నగరంలో ఓ మూల నుంచి మరో మూలకు వెళ్లేవారు మెట్రోను ఆశ్రయిస్తూ ఉండటం, ఉద్యోగులు, విద్యార్థులకు కూడా సౌకర్యంగా ఉండటంతో మెట్రోలో రద్దీ విపరీతంగా పెరిగింది. ప్రస్తుతం ట్రైన్లలో కూర్చొని ప్రయాణాలు చేసేందుకు ఏమాత్రం అవకాశం లేదు. కొన్ని సందర్భాల్లో కాలు పెట్టేందుకు కూడా జాగా ఉండట్లేదు. దీంతో మెట్రోల సంఖ్య పెంచాలని ప్రయాణికులు డిమాండ్ చేస్తూ ఉండగా, ప్రయాణికుల డిమాండ్ నేపథ్యంలో మంత్రి శ్రీధర్ బాబు కీలక ప్రకటన చేశారు. అసెంబ్లీ వేదికగా మెట్రో ప్రయాణాలపై అప్డేట్ ఇచ్చారు. ప్రయాణికుల సౌకర్యార్థం మెట్రో కోచ్లను పెంచే యోచనలో ఉన్నట్లు చెప్పారు. ప్రస్తుతం మెట్రో ట్రైన్లు మూడు కోచ్లతో నడుస్తూ ఉండగా కోచ్ల సంఖ్యను ఆరుకు పెంచే అంశాన్ని పరిశీలిస్తున్నట్లు మంత్రి శ్రీధర్ బాబు వెల్లడించారు. ప్రస్తుత మెట్రోను మూడు కోచ్లతో నడిపేందుకు డిజైన్ చేయగా దాన్ని ఆరు కోచ్లుగా మార్పు చేసుకోవచ్చని చెప్పారు. కానీ ఎనిమిది కోచ్లుగా మార్చడానికి డిజైన్ అనుమతించదని, త్వరలోనే ఆరు కోచ్లుగా అప్గ్రేడ్ చేసేందుకు పరిశీలిస్తామని అన్నారు. దీంతో మెట్రోలో ప్రయాణికుల రద్దీ తగ్గుతుందని, కూర్చొని ప్రయాణించే వీలు కలుగుతుందని అన్నారు. మెట్రో సెకండ్ ఫేజ్ కోసం తెలంగాణ సర్కార్ రెడీ అవుతుండగా కొత్తగా మరో ఐదు కారిడార్లు ప్రతిపాదించారు. అందుకు సంబంధించిన డిపిఆర్ సిద్ధం చేసి కేంద్రానికి పంపగా కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే సెకండ్ ఫేజ్ పనులు ప్రారంభం కానున్నాయి. ఆ తర్వాత నగర వ్యాప్తంగా ఏ మూల నుంచి ఏ మూలకైనా మెట్రోలో సౌకర్యవంతంగా జర్నీ చేసే ఛాన్స్ ఉంది.